K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా కౌతల మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ ఉరుకుంద ఈరన్న నరసింహస్వామి దేవస్థానం నందు మహాకుంభాభిషేకంలో ఐదు రాజగోపురాలకు నలుగురు పీఠాధిపతుల చేతుల మీదుగా ప్రతిష్టాపన చేయడమైనది. కర్ణాటకకు చెందిన మంజునాథ అనే భక్తుడు ఐదు రాజగోపురాలపై హెలికాప్టర్తో పూల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు రాఘవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బీపీ నాయుడు, అల్వి ఉల్లిగయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అదోని మాజీ ఎమ్మెల్యే వైసాయి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఉరుకుంద గ్రామంలో సుమారు ఐదు సంవత్సరాల పైగా పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈరన్న స్వామి దేవాలయం నందు ఈరోజు మహాకుంభాభిషేకం, నూతనంగా నిర్మాణం చేయబడిన రాజగోపురములకు కలశ ప్రతిష్ట, గణపతి దేవాలయం, లక్ష్మీ అమ్మవారి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం. శాస్త్ర ప్రకారం ఇక్కడ శైవాగం, వైష్ణవాగమాల ప్రకారం పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి గతం నుండి కూడా. అట్టి చోట ఈ ఆగమాన ప్రకారం ఏమైతే ఉండాలో దేవాలయాలు, ఉపదేవాలయాలు, ఆ దేవాలయాలకు సంబంధించి గత మూడు నెలలుగా మా అర్చక స్వాములు, వేద పండితులు వీరందరూ కూడా సమిష్టి కృషి ద్వారా ఈ దాతలను సంప్రదించి వారి దాతృత్వంతోనే ఈ కార్యక్రమం ఈరోజు మహాకుంభాభిషేకం దిగ్విజయంగా జరగడం జరిగింది. దీనికి నలుగురు పీఠాధిపతులు వచ్చారు. ఆ పీఠాధిపతుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. సప్త నదీ జలాలతో మూడు రోజుల పాటు ప్రయాణిక దీక్షలో ఇక్కడ ఈ ఏడు నదుల జలాలని ఇక్కడ మంత్రించబడి, మంత్రించే జలాలని మా అర్చక స్వాములు రాజగోపుర శిఖరాలకు తీసుకుని వెళ్ళి కలశాలని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే గణపతి దేవాలయం, లక్ష్మీ అమ్మవారి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం కూడా శాస్త్రోక్తంగా, ఆగమోక్తంగా వైదిక క్రతువులు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి జరిగిన తర్వాత ఒక సప్త నదీ జలాలతో చేయబడిన ఈ కుంభాభిషేక కార్యక్రమానికి దేవతలు, ముక్కోటి దేవతలు తమ ఆశీస్సులు ఉన్నాయనే ఒక సంకల్పాన్ని మా శివన్న గారి ద్వారా మంజునాథ్ గారు, బెంగళూరు సిటీ ఎక్స్ఎమ్మెల్యే గారితో మాకు పరిచయం ఏర్పడి ఆయన తన సొంత ఖర్చుతో ఈ రాష్ట్రంలో, ఒక ఆంధ్రప్రదేశ్ కాదండి, తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఒక కుంభాభిషేకం తర్వాత పుష్పవాన్ని ముక్కోటి దేవతలు తమ ఆశీస్సులు ఉన్నాయనే ఒక భావాన్ని ప్రస్ఫుటించే విధంగా చేసినందుకు నేను ముఖ్యంగా మా శివన్న గారికి, అలాగే మా మంజునాథ్ గారికి, ఆయన అనేక ఈ ఐదు రోజులు బట్టి అనేకమైన శ్రమ కోర్చి శ్రమ ఒకటే కాదండి, ఆర్థికంగా కూడా చేర్చి పర్మిషన్లు తీసుకొని చేశారు. దీనికి సహకరించిన మా నాగరాజు అర్చకులు కానీ, ఈరప్ప గారు కానీ, మహాదేవ్ గారు కానీ, పూజన్న గారు కానీ, వీరన్న గారు కానీ, ఇలా అందరూ అర్చకులు మా దేవాలయం మా స్వామి దగ్గర ఈ పూల వర్షం కురవాలి, తద్వారా మేము ఈ యూట్యూబ్ లింక్ ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, అమెరికాలో కూడా మా నాకు తెలిసిన వాళ్ళు లండన్, పాకిస్తాన్, స్విట్జర్లాండ్ ఎక్కడైనా సరే ఉరుకుంద ఈరన్న స్వామికి మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరిగాయని చూసుకునే అవకాశాన్ని కల్పించిన మంజునాథ్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది చరిత్ర. ఒక ఉరుకుంద ఒక మూల గ్రామం, ఒక బోర్డర్ బోర్డర్లో ఉన్న కర్ణాటక బోర్డర్లో ఉన్న ఒక కుగ్రామంలో ఒక స్వామివారిని ఎంత ప్రాచుర్యాన్ని, మీరు ఎంతైనా చేయొచ్చు, గోపురాలు కట్టొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రాచుర్యాన్ని కల్పించిన ఘనత ఒక దాతగా మంజునాథ్ గారికి ఉంటుంది. ఆ నరసింహస్వామి, లక్ష్మీస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఈరన్న స్వామి ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఉన్నారు. ఎందుకంటే ఈ గత మూడు నెలలుగా ఇక్కడ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు. మూడు నెలల క్రితం ఉరుకుంద దేవస్థానం ఏంటి, ఇప్పుడు దేవస్థానం ఏంటి, అలాగే దేవస్థానం మీద కారేంద్రనాథ్ గారి మీద ఒక నమ్మకంతో ఇక్కడ ఉన్న దాదాపు వందలాది షాపులన్నీ స్వచ్ఛందంగా వాళ్ళు తీస్తారు. అమ్మా ఇలా అభివృద్ధి చేద్దాం, వీళ్ళందరికీ షాపింగ్ కాంప్లెక్స్ పెడదాం అనగానే స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా తీశారు. అలాగే ఇన్ని కార్యక్రమాలు చేశాం. మంజునాథ్ గారి సమక్షంలో నేను ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను, ఒక కోటి పది లక్షల రూపాయల వ్యయంతో అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నాం. రేపే టెండర్ పిలుస్తున్నాం. అలాగే దేవాలయం ప్రాంగణంలో ఉన్న బసవన్న గుడిని నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నాం. అలాగే ఇప్పుడున్న రూములన్నీ కూడా మీకు మీరు వెళ్ళండి, గతంలో పెచ్చులు పోయి రంగులు లేక, బాత్రూమ్లు బాగాక, బకెట్లు లేక ఉన్నాయి. ఇప్పుడు ప్రతి రూము మొత్తం నూట ఎనభై ఒక్క రూములన్నిటికీ కూడా మేము రిపేర్ చేయించాం, కలర్స్ చేయించాం, మంచాలు వేసాం, పరుపులు వేసాం. ఒక భక్తుడు ఇక్కడికి వచ్చి కంఫర్టబుల్ గా స్టే చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలనే సంకల్పంతో చేస్తున్నాం. అలాగే ఇప్పటికే ఓ ముప్పై మంది దాతలు వచ్చిన సందర్భంగా అక్కడ పోస్టర్స్ పెట్టాను. యాభై రెండు రూముల్ని దాతల సహకారంతో ఒక ఒక దాత పన్నెండు లక్షల యాభై రూపాయలతో ఇస్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్, అంటే మంచం కానీ, ఏసీ కానీ, బాత్రూమ్ ఫెసిలిటీ కానీ, మొత్తం టోటల్ ఫెసిలిటీతో పన్నెండు లక్షల యాభై రూపాయలకి ఒక రూమ్స్, యాభై రెండు రూములు కొద్ది రోజుల్లోనే మేము శంకుస్థాపన చేసి మొదలు పెడుతున్నాం డోనార్ వర్క్. అలాగే ఇక్కడ అన్ని కూడా ఇక్కడ మన దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు పెట్టి మాడా వీధులు కడుతున్నాం. అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నాం. అలాగే ఇంటర్నల్ గా రోడ్స్ వేస్తున్నాం. ఒక శ్రీశైలము సింహాచలము, అన్నవరం, ఇలా ఏ అయితే దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలకి ఏమాత్రం తగ్గని విధంగా శాస్త్రోక్తంగా ఆగమాన్ని అనుసరించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకి సుమారు వెయ్యి గదులు ఉండాలి. ప్రతి అమావాస్యకి ఒక జాతర మీకు తెలుసు. ప్రతి దేవాలయంలో ఎక్కడో సంవత్సరానికి ఒక జాతర ఉంటుంది. కానీ ఈ ఉరుకుంద లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామికి ప్రతి నెల జాతరే. అది అమావాస్య రూపంలో చాలా మంది పేద భక్తులు వస్తున్నారు. అలాగే బళ్ళారి నుంచి ఒక భక్తుడు యాభై లక్షల రూపాయలతో రెండు షెడ్లు వేశారు. అది ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఈ ఎండకి ఏం లేకుంటున్నాము. అలాగే ఈ వైదిక కార్యక్రమాలు సుబ్రహ్మణ్య దీక్షిత అవధాని వారు దాదాపు వెయ్యి పైగా ఈ యజ్ఞ హోమాదులు చేసిన ఘనత ఉంది. ఆయన్ని శైవాగమ పరి ఉన్నారు. ఆయన తీసుకుని వచ్చి శాస్త్రోక్తంగా యాగశాల, మీకు రాయలసీమలో ఇటువంటి యాగశాల ఎక్కడా కనపడదు. యాగశాల ఏ విధంగా వేయాలి, అలాగే పుష్పం పుష్ప చూడండి, మేము ఏడు నదుల జలాలు తెప్పించాం. జమ్ము నుంచి సింధు నది, గుజరాత్ నుంచి నర్మదా, అలా యమునా సరస్వతి అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి ఇలా తెచ్చాం. దానికి సంబంధించి ఏ పూలతో అలంకారం చేయాలి, గోదావరి నదికి ఏం పువ్వు ఉండాలి, నర్మదా నదికి ఏం ఉండాలి, సింధు నదికి ఏం ఉండాలి, కృష్ణా నదికి ఏం ఉండాలి అనే సందర్భం పెట్టి ఆ విధంగానే మొత్తం దేవాలయం అలంకారం చేశాం. ప్రత్యేకంగా కోయంబత్తూరు, బెంగళూరు నుంచి పూలు తీసుకొని వచ్చి, అలాగే మీకు అక్కడ ఒక ఒక సెల్ఫీ పాయింట్ లాగా మీకు అది చూస్తే Lakshmi Narasimhaswamy twenty by twenty సైజులో పూలతో చేసిన సందర్భం ఉంది. అలాగే ఇక్కడ పుష్పాలతో గణపతి, పుష్ప గణపతిని పెట్టాము. అలాగే ఈరోజు గణపతి దేవస్థానం ప్రారంభమైంది. ఆది ఆది దేవుడు గణపతి, ఏదున్నా గణపతి ప్రారంభించాలి. అలాగే ఇప్పటి వరకు ఇక్కడ అమ్మవారి పూజలు ఏం జరగట్లేదు. శాస్త్రోక్తంగా కంచిపేట అధిపతులు అమ్మవారి ఆలయం ఉండాలని చెప్పగా మా వైదిక కమిటీ సభ్యులు అందరూ కూర్చొని లక్ష్మీ అమ్మవారి చేశాము. ఇక నుంచి ఇక్కడ ఈ రెండు దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు ఉంటాయి. అలాగే నవగ్రహ మండపం దగ్గర సర్పదోష పూజలు కూడా కాళహస్తి మాదిరి పెడుతున్నాం. అన్ని పూజాది కార్యక్రమాలు ఆగమోక్తంగా జరుగుతాయి. ఇందుకు సహకరించిన మా అర్చకులందరికీ, వేద పండితులకి, భక్తులకి, దాతలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.